ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత మూడవ అధ్యాయంలోని ఇరవై శ్లోకం గురించి ఈరోజు తెలుసుకుందాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ఫలాపేక్షరహితముగా నిష్కామముగా కర్మలను ఆచరింపవలెనని, చేయదగినదనగా శాస్త్ర నియమితములకు కర్మలని ఆచరింపవలని తెలియజేశారు. ఆ ప్రకారము ఆచరిస్తే మనుజుడు సాక్షాత్ పరమపదమైనటువంటి మోక్షముని పొందుతాడని కూడా చెప్పారు. ఈ రాబోయే శ్లోకములో భగవాన్ చెబుతున్నారంటే జనకాదుల దృష్టాంతమును సంగి నిష్కామ కర్మయోగమును బలపరుస్తున్నారు. ఎలాగంటే, కర్మణైవ హి సంసిద్ధిమాస్థితా జనకాదయః లోక సంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి. జనకాదయ జనకుడు మొదలగు వారు కర్మణైవ నిష్కామ కర్మము చేతని సంసిద్ధిం చిత్తశుద్ధి ద్వారా మోక్షమును అస్థితాహి పొందిరి కదా. త్వం నీవు లోక సంగ్రహం జనులను సన్మార్గమును ప్రవర్తింపజేయ అనేటువంటి ప్రయోజనమును సంపశ్యన్ అపి లో ఆలోచించేనను, సంపశ్యన్ అపి ఆలోచించేనను కర్తుమేవా కర్మమును చేయుటకే అర్హసి తగి ఉన్నావు. తాత్పర్యం ఏమంటే జనకుడు మున్నగు వారు నిష్కామ కర్మము చేతనే మోక్షమును పొందిరి. జనులను సన్మార్గమును ప్రవర్తింపజేయి ఉద్దేశము చే అయినను నీవు కర్మలను చేయుటకే తగి ఉన్నావు. వ్యాఖ్యమంటే క్రింద శ్లోకములో నిష్కామ కర్మాచరణము చే మానవుడు పరమాత్మను పొందగలని వచించినటువంటి సిద్ధాంతాన్ని ఇప్పుడు కూడా జనకాదుల దృష్టాంతాన్ని బలపరుస్తున్నారు అన్నమాట. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.